హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు నిఖిల్ కావ్యకి సంబంధించి న్యూస్ ఒకటి వైరల్ అయిపోతుంది సోషల్ మీడియాలో. అదేంటి చూసేద్దాం. యాక్చువల్గా రీసెంట్గా అమ్ములు ఆల్బమ్ ఒకటి రిలీజ్ అయింది కదా నిఖిల్ది, అది వచ్చేసి ఎట్లా ఉంది అనేది నాకు కామెంట్లు వస్తున్నాయి. యాక్చువల్గా చెప్పాలి అంటే సాంగ్ అయితే బాగానే ఉంది, బట్ న్యూగా ట్రై చేశారు కాబట్టి దాన్ని అన్ని సాంగ్స్తో పోల్చకూడదు. ఒక్కొక్క సాంగ్ ఒక్కొక్కలాగా ఉంటుంది. ఇది మాస్ సాంగ్. సో మాస్ సాంగ్ని అట్లా క్లాస్గా లేదు, అది లేదు, ఇది లేదని చెప్పి చాలా రూమర్స్ వస్తున్నాయి. యాక్చువల్గా సాంగ్ అయితే సూపర్గా ఉంది. అంటే నిఖిల్ అంటే పడని వాళ్ళకి నచ్చకపోవచ్చు, నాకైతే చాలా బాగా నచ్చింది. ఎంతమందికి సాంగ్ నచ్చింది అనేది కామెంట్ చేయండి. ఇంకోటి వచ్చేసి కావ్య గురించి వస్తున్న రూమర్ ఏంటంటే, నిఖిల్ అసలు ఆల్బమ్ రిలీజ్ చేసేటప్పుడు అందరినీ పిలిచాడు, ఫ్రెండ్స్ అందరినీ పిలిచాడు, పాపం కావ్యాన్ని పిలవలేదు అని చెప్పి రూమర్స్ వస్తున్నాయి. యాక్చువల్గా పిలవలేదు అని చెప్పి మనం చెప్పలేము, ఎందుకంటే మనకు తెలియదు కాబట్టి. పిలిచినా రాలేదేమో మేబీ, అంటే పిలిచినా పిలిచి ఉండొచ్చు, లేకపోతే వాళ్ళ ప్రాబ్లమ్స్ ఏంటో మనకు తెలియదు. సో అది పక్కన పెడితే యాక్చువల్గా కావ్య నిఖిల్ వాళ్ళు ఇద్దరు కలిసి లేకుండా ఒక 1 ఇయర్ నుంచి నిఖిల్ ఏ చేసినా కూడా కావ్య కనిపించట్లా, కావ్య ఏవి చేసినా కూడా నిఖిల్ కనిపించట్లా. అంటే వాళ్ళ పర్సనల్ లైఫ్ ప్రొఫెషనల్ లైఫ్ తీసుకుంటే పర్సనల్ లైఫ్లో కూడా నిఖిల్ ఎక్కడ కూడా కనిపించలా, ప్రొఫెషనల్ లైఫ్లో కూడా ఏదన్నా ఈవెంట్స్కి వెళ్ళినప్పుడు కూడా వేటిలో కూడా ఇప్పుడు నిఖిల్ కనిపించట్లా. అంటే కావ్యాన్ని పిలిచినప్పుడు నిఖిల్ని పిలవట్లా, నిఖిల్ పిలిచినప్పుడు కావ్యాన్ని పిలవట్లా. మేబీ పిలిచినా కూడా వాళ్ళు రావట్లేదు. ఇంతకుముందు తీసుకుంటే యాక్చువల్గా కావ్య చేసిన ప్రతి సీరియల్లో నిఖిలే హీరో. ఈ ఇయర్ చేస్తున్న చిన్ని సీరియళ్ళు, జీవన తరంగాలు, ఆ రెండు సీరియల్లో తప్ప కావ్య చేసిన సీరియల్స్ అన్నింటిలో నిఖిలే హీరో. సో ఇప్పుడు వాళ్ళిద్దరి మధ్య ఉన్న మనస్పర్ధల కారణంగా వాళ్ళు ఇద్దరు కాకుండా వేర్వేరుగా వాళ్ళ కెరియర్ వాళ్ళు చూసుకుంటున్నారు. అసలు యాక్చువల్గా అయితే ఊర్వశివ రాక్షస సీరియల్ ఉంది కదా, ఆ సీరియల్లో ఫస్ట్లో అసలు వాళ్ళిద్దరిది అంటే కావ్య ఎక్కువ చూపిస్తా అనుకున్నా కానీ కావ్యాన్ని తక్కువ చూపించారు. నెక్స్ట్ వచ్చేసి తీసుకొచ్చారు నిఖిల్ని. నిఖిల్ కావ్యాలు ఇద్దరిది కొంచెం స్పేసే ఉంది మొత్తం. అసలు ఆ సీరియల్ కూడా ఎక్కువ కాలం రాలేదు. ప్లస్ అది 2023లో స్టార్ట్ అయింది. అది అయిపోయిన వెంటనే, అంటే అది అంత హిట్ అవ్వలేదని చెప్పి మనకు టాక్ వచ్చింది. అది అయిపోయిన వెంటనే నీతోనే డ్యాన్స్ షో వచ్చింది. నీతోనే డ్యాన్స్ షో అయిపోయే లోపు ఇంకా బిగ్ బాస్ది వచ్చింది. అంటే నీతోనే డ్యాన్స్ షో బిగ్ బాస్ ఇల్లే లోపు ఈ మధ్యలోనే ఏదో జరిగి వాళ్ళిద్దరూ విడిపోయారు. సో వాళ్ళిద్దరు విడిపోయిన తర్వాత ఇంకా వీళ్ళిద్దరూ బిగ్ బాస్కి వెళ్ళాడు. బిగ్ బాస్కి వెళ్ళటమే అసలు నచ్చలేదు కావ్యకి. ప్లస్ బిగ్ బాస్లోకి వెళ్ళిన తర్వాత ఇంకా తను వచ్చేసి యష్మితో క్లోజ్గా ఉండటం నచ్చలేదు అని చెప్పి బయట అంటున్నారు. బట్ మనకైతే అది తెలీదు, మేబీ నిజమై ఉండొచ్చు. యష్మితో క్లోజ్గా ఉంటే నాకు గర్ల్ ఫ్రెండ్ లేదు, ఎవరు లేరు అని చెప్పి తర్వాత లాస్ట్లో నాకు గర్ల్ ఫ్రెండ్ ఉంది అని అంటే వాళ్ళ మదర్ వచ్చిన తర్వాత గర్ల్ ఫ్రెండ్ ఉంది అని చెప్పి బయట పెట్టాడు. అంటే తన సింపతి కోసం ఆడాడు అని చెప్పి ఇది ఒకటి పుకారు పెట్టారు. బట్ ఇదంతా అయితే మనకు తెలియదు. కావ్యని పిలవకపోవడానికి రీజన్ అయితే ఏం ఉండకపోవచ్చు. మేబీ అందరు ఫ్రెండ్స్ని పిలిచినట్టు అంబటి అర్జున్ వచ్చాడు, సిరి వచ్చింది. అట్లా బిగ్ బాస్ సీజన్ 8లో తనతో పాటు చేసిన వాళ్ళందరూ దాదాపు వచ్చారు. అంటే అందరినీ పిలుస్తారు, బట్ రావాలి వద్దు అనేది అది వాళ్ళ చాయిస్ కదా. సో మనమైతే ఏమనలేము. ఇలాంటి పుకార్లు అయితే చాలానే పుట్టిస్తారు. సో ఇదంతా పుకారే అని చెప్పి నేను అనుకుంటున్నాను. కావ్య మేబీ రెస్పాండ్ అవ్వచ్చు, చూద్దాం. సో.